నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడపలో పంచాయత్ ఆఫీస్ దగ్గర రామారావు బొమ్మ ఆపోజిట్లో మనం చూసుకుంటే ఓటీ ఫాస్ట్ ఫుడ్ అని అయితే ఉంటుంది. ఓటీ అంటే ఒరిజినల్ టేస్ట్ ఫాస్ట్ ఫుడ్ అన్నమాట. ఇది కడప పంచాయత్ ఆఫీస్ దగ్గర ఈ లొకేషన్ అయితే. ఇప్పుడు ఆయన వచ్చేసి చికెన్ నూడిల్స్ అయితే చేస్తూ ఉన్నాడు. చికెన్ నూడిల్స్కి అయితే చికెన్ను చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేయడం జరిగింది. చికెన్ నూడిల్స్ వచ్చేసి ఈ పిల్లోడికే మన కొత్త సబ్స్క్రైబర్ అన్నమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయమని అయితే మన సబ్స్క్రైబర్లను అయితే కోరుతూ ఉన్నాడు. ఇప్పుడైతే ఆయన పెద్ద కళాయిలో మనం చూసుకుంటే నూనె, ఎర్రగడ్డలు, అలాగే క్యాప్సికమ్స్, అలాగే వచ్చేసి క్యారెట్ అన్నీ అయితే వేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే చికెన్ న్యూడిల్స్ అయితే చేస్తారు. ఎలా ఉంటుందో చూడండి. నిజంగా అయితే మేకింగ్ కూడా చేసేటప్పుడు కూడా నిజంగా శుభ్రంగా నీట్గా అయితే చేస్తూ ఉన్నారు. నేనైతే తిని చెప్తూ ఉన్నాను, టేస్ట్ అయితే నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంది. అక్కడ చూడండి, ఎగ్స్ అయితే కొడుతూ ఉన్నారు. ఎగ్స్ను గ్లాసులో గిలక్కొట్టి కళాయిలో అయితే వేయడం జరిగింది. అలాగే కళాయిలో వేసిన తర్వాత దాన్ని అయితే అలా ఇలా తిప్పి మేకింగ్ అయితే చేస్తూ ఉన్నాడు చికెన్ నూడిల్స్ అనమాట. చూడండి, తప్పకుండా అయితే కడప పంచాయత్ ఆఫీస్ దగ్గర ఓటీ ఫాస్ట్ ఫుడ్ అని అయితే ఉంటుందన్నమాట. మనకు రామారావు బొమ్మ ఉంది కదా, దానికి ఆపోజిట్లోనే ఇప్పుడైతే చికెన్ పీసులు వేసేయడం జరిగింది.
పాస్ రాసుకున్నారు బ్రో మీరు? పాస్ రాసుకున్నా?
ఇప్పుడైతే ఆ ఎన్న చూడండి న్యూడిల్స్ అయితే వేస్తూ ఉన్నారు. ఇప్పటికే చికెను, ఎగ్స్, ఎర్రగడ్డలు అన్నీ అయితే వేయడం జరిగింది. ఇప్పుడైతే న్యూడిల్స్ వేసి ఆ ఎన్న అయితే చేస్తూ ఉన్నాడు. టకా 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 అని అయితే కొడుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ కస్టమర్లు కూడా అయితే వస్తూ ఉన్నారు. తిన్న వాళ్ళందరూ అయితే టేస్ట్ చాలా బాగుంది అయితే చెబుతూ ఉన్నారు. నేను కూడా తిన్నాను, పార్సల్ కూడా తీసుకోవడం జరిగింది. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కడపలో ఉన్న మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అయితే ఈ యొక్క షాప్ దగ్గరికి వచ్చి, ఈ యొక్క ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గరికి వచ్చి తప్పకుండా గోబీ నూడిల్స్ కానీ, గోబీ కానీ, ఎగ్ రైస్ కానీ, ఎగ్ నూడిల్స్ కానీ, అలాగే చికెన్ నూడిల్స్ కానీ, అలాగే ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ అన్నీ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. శనివారం వచ్చేసి మష్రూమ్ కూడా ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడైతే టమోటా సాస్ అయితే ఆయన వేయడం జరిగింది బాటిల్ ఓపెన్ చేసి. అలాగే యొక్క మేకింగ్ చూస్తేనే నోరూరిపోతుంది కదా. చాలామంది అయితే సాయంత్రం పూట అయితే కడపలో ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ తింటారు కాబట్టి మీకు మంచి fast food, tasty fast food దొరకాలంటే కానీ కడప పంచాయత్ ఆఫీస్ దగ్గరికి వచ్చేసినారంటే ఓటీ ఫాస్ట్ ఫుడ్ అయితే ఉంటుంది. ఒరిజినల్ టేస్ట్ ఫాస్ట్ ఫుడ్ అనమాట. నిజంగా సూపర్గా ఉండాది. నేను కూడా తిన్నాను కాబట్టి చెబుతూ ఉన్నాను. మీరెవరైనా ఇదివరకు ఈ షాపులో, ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో తిని ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి.
ఇవి వచ్చినాయి కదా, ఇవి వచ్చేదానికి ఒక టెన్ డేస్ పడుతుంది వీడియో. ఇంకా నాకు వీడియోస్ అన్నీ కరెక్ట్గా లేవు. కాకపోతే ఇవి తొందరగా అప్లోడ్ చేస్తాను, ఉండే ఉంటాయి కాబట్టి.
చూశారు కదా, ఫైనల్గా అయితే చికెన్ నూడిల్స్ అయితే రెడీ అయిపోవడం జరిగింది. దాని మీద కొత్తిమీర, ఎర్రగడ్డలు వేసి బాగా అయితే చేయడం జరిగింది. నిజంగా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ప్రతి ఒక్కరు కడపలో ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.